నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఈరోజు మెయిన్గా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మనము పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులకు మహిళా దినోత్సవం రోజు నోటిఫికేషన్ అనేటువంటిది మంత్రి సీతక్క గారు నిన్న చెప్పడం అనేటువంటి జరిగింది. ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా దీంతో పాటుగా డీఎస్సీ నోటిఫికేషన్ విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి ప్లే స్టోర్ నుంచి మన యొక్క Sreenu English Club అనేటువంటిది యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో ఫ్రీ క్లాసెస్, ఆ క్లాసెస్కు సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్, అన్ని పుస్తకాలు కూడా మీకు ఫ్రీగా అందించడానికి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే ప్రతిదీ కూడా మీరు ఫ్రీగా పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటుగా మనము మనకు ఎగ్జామ్ కూడా పెట్టాలనుకుంటున్నాం కాబట్టి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అవన్నీ కూడా మీరు కావాలంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మెయిన్ మొదటి వార్తలోకి వెళ్ళిపోయినట్లయితే చూడండి, పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులకు మహిళా దినోత్సవం రోజు నోటిఫికేషన్, పెరేడ్ మైదానం లక్ష మందితో సభ, మంత్రి సీతక్క సమీక్షలో నిర్ణయాలు. కాబట్టి ఏవైతే మనం అనుకుంటున్నామో అసలు అంగన్వాడీ పోస్టులు అనేటువంటిది మనకు పద్నాలుగు వేల అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు కలిపితే అదే రోజు విడుదల చేస్తామని అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహణపై శనివారం ఆమె సచి సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ పేరేడ్ మైదానం నిర్వహించే కార్యక్రమాల వివరాలు సందర్భంగా వెల్లడించారు. కాబట్టి అత్యుత్తమ మహిళా సాధికారకత విధానాన్ని రూపొందిస్తామని, పలు రాష్ట్రాల్లో చేపట్టినటువంటి మహిళా సంక్షేమ కార్యక్రమాలపై అధ్యయనానికి ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తామని మంత్రి గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే అంగన్వాడీలకు అర్హత ఏముంటుంది అనేటువంటిది అంటే గతంలో మాత్రము టెన్త్ క్లాసే ఉండే, కానీ ఈసారి మాత్రం ఇంటర్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే అర్హతలో భాగంగానే మళ్ళీ తప్పకుండా ఆ ఊరి కోడలై ఉండాలి, కోడలు అంటే డాటర్ ఇన్ లా అయి ఉండాలి, కోడలై ఉండాలి. అదే రకంగా పెళ్ళైన మహిళలకు మాత్రమే ఇది అవకాశం ఉండడానికి అంటే అవకాశం ఉంటుంది. అదే రకంగా దీంట్లో భాగంగానే మరొక మరొకటి ఏంటంటే విడోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వడానికి ఇంతకుముందు జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనకు అర్హతగా పరిగణించవచ్చు. అదే రకంగా పరీక్ష అనేటువంటిది గతంలో టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి మార్కుల ఆధారంగా ఇచ్చారు, కానీ ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పరీక్ష ఆధారంగా ఇస్తే బాగుంటుంది. కలెక్టర్ సమావేశంలో కూడా అదే రకమైనటువంటి అభిప్రాయం వచ్చినట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పద్నాలుగు వేలు కాబట్టి దాదాపు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మళ్ళీ ఇంటర్మీడియట్ మార్కులతో టెన్త్ మార్కులతో ఇస్తే చాలామంది నష్టపోతారు. కరోనా బ్యాచ్ వాళ్ళకు టెన్ బై టెన్ చాలామందికి ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే పరీక్ష పెట్టి తప్పకుండా తీసుకోవాలనేటువంటిది ఇప్పుడున్నటువంటిది అందరు కూడా ఆలోచన చేస్తూ ఉన్నది. ఇది నాకు కూడా కరెక్ట్ అనిపించింది. సో ఎస్ are no అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా దీనికి సంబంధించినటువంటి పరీక్ష ఉంటే సిలబస్ ఏముంటుంది, ఈ సిలబస్తో పాటుగా ఏమ ఎలాంటి మార్పులు చేర్పులు ఉన్నా తప్పకుండా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి. ఇంకా కొన్ని న్యూస్ ఈరోజు ముఖ్యమైనటువంటి తెలుసుకున్నట్లయితే మనము గ్రూప్ టూ పోస్టులను మూడు వేలకు పెంచాలి, సీఎంకు ఆర్ కృష్ణయ్య లేఖ. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనకు అంటే సీఎంకు లేఖ రాశారు. రాష్ట్రంలో కొత్తగా ఆవిర్భవించిన ఇరవై మూడు జిల్లాల పరిధిలో నూట ముప్పై ఒకటి రెవెన్యూ మండలాలకు తోడు డెబ్బై ఆరు మున్సిపాలిటీలు, నలభై జిల్లా స్థాయి కార్యాలయాలు, ముప్పై ఒక పోలీస్ సర్కిళ్లు, ముప్పై రెవెన్యూ డివిజనల్ కార్యాలయాలకు, ఇరవై ఐదు డిఎస్పీ కార్యాలయాలు, నూతన మున్సిపల్ కార్పొరేషన్లు, పోలీస్ కమిషనరేట్లు ఏర్పడ్డాయని, వీటిని తప్పకుండా గ్రూప్ టూ పోస్టులు అయితే మూడు వేలకు పెంచాలి అనేటువంటిది సీఎంకు లేఖ రాయడం అనేటువంటిది జరిగింది. దీంతో పాటుగా అన్ని పేపర్లో మహిళల పండుగ కాబట్టి ఈసారి మార్చ్ ఎనిమిది అనేటువంటిది ఒక పకడ్బందీగా చేయాలనేటువంటిది గవర్నమెంట్ అనుకుంటున్నది. కాబట్టి తప్పకుండా ఆ రోజు మహిళలకు సంబంధించినటువంటి అన్ని అంటే ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తేనే కొద్దిగా ఆ యొక్క విషయం అనేటువంటిది కొద్దిగా ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే పద్నాలుగు వేలకు పైగా అంగన్వాడీ నియామక ప్రక్రియ లాంచ్ అనేటువంటిది అన్ని పేపర్లో రావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఎవరైతే అంగన్వాడీ కోసం ఎదురు చూస్తున్నారో sir we are waiting for anganwadi notification అని తప్పకుండా మీరు కామెంట్ చేయండి. వీలైతే ఒక గ్రూప్ చేసి మీ అందరికీ ఎప్పటికప్పుడు డౌట్స్ అయితే ఉన్నటువంటి క్లియర్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. తర్వాత పది ప్రీ ఫైనల్లో నమూనా ఓఎంఆర్ పత్రాలు. కాబట్టి ప్రీ ఫైనల్ ఎగ్జామ్లు ఈ నెల ఆరు నుంచి ప్రారంభమయ్యే ప్రీ ఫైనల్ పరీక్షలో నమూనా ఓఎంఆర్ సీట్ అనేటువంటిది అంటే ఓఎంఆర్ పత్రాలను ఇవ్వనున్నారు. ఎందుకంటే ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు వాటిని అందించనున్నారు. అవగాహన కోసమే అయినందున కేవలం ఆంగ్లము, గణితము సబ్జెక్టుల పరీక్షలకు మాత్రమే వాటిని ఇస్తారు. అయితే పాఠశాల విద్యాశాఖ అధికారులు శనివారం జిల్లాల వారీగా నమూనా ఓఎంఆర్ పత్రాల పంపిణీకి శ్రీకారం చుట్టారు. సుమారు ఐదు లక్షల మంది రెగ్యులర్ విద్యార్థుల పరీక్షలు రాస్తున్నందున రెండు సబ్జెక్టులకు దాదాపు పది లక్షల పత్రాలను పంపిస్తున్నారు. కాబట్టి ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు పదవ తరగతి ఫైనల్ ఎగ్జామ్స్ జరగనున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా ప్రతిరోజు ఓఎంఆర్ పత్రాలను విద్యార్థులకు అందిస్తారు. నేరుగా తుది పరీక్షల పత్రాలు ఇవ్వడం వల్ల విద్యార్థులు అయోమయానికి గురవు గురి కావడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా దానికి ముందే ఒక రెండు ఎగ్జామ్లకు మనకు ఓఎంఆర్ సీట్ అనేటువంటిది అందించడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది అనేటువంటిది ఈరోజు చెప్పడం జరిగింది. అదే డిఎస్సికి సంబంధించింది ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, మెయిన్గా అంటే ఇప్పుడు అంగన్వాడీ పద్నాలుగు వేల పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తాము. అది ఎప్పుడు మార్చి ఎనిమిది అనేటువంటిది ఒక క్లారిటీ. అంటే కామన్గా ఇప్పుడు సభ జరిగే రోజు మార్చి ఎనిమిది వరకే మనకు నోటి అంటే ఎలక్షన్ కోడ్ కూడా అయిపోతుంది. కాబట్టి దాదాపుగా మనకు మార్చి ఎనిమిది తర్వాత తప్పకుండా మనకు ఎలక్షన్ కోడ్ ఉండదు. అంటే అంగన్వాడీ పోస్టులు నోటిఫికేషన్ ప్రకటన జరుగుతుందంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ యొక్క ప్రకటన కూడా జరగాలి. ఎందుకంటే అంగన్వాడీ ఎప్పటి నుంచి జాబ్ క్యాలెండర్ లేకున్నా దానికి ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ స్వాగతించదగిందే. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము డిఎస్సి నోటిఫికేషన్ మనకు ఫిబ్రవరిలో ఉండే, అయినా ఇప్పటి వరకు ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి రాలేదు. మరి ఇప్పుడు ఎందుకు రాదు అని ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఏ క్షణంలోనైనా మార్చిలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అయిపోతుంది కాబట్టి. డిఎస్సికి ఎవరు ప్రిపేర్ అవుతూ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ మీరు అదే రకంగా ప్రిపరేషన్ను కొనసాగించండి. కాబట్టి తప్పకుండా మన యొక్క ప్రిపరేషన్ని హండ్రెడ్ పర్సెంట్ అదే రకంగా కొనసాగించండి. ఇంగ్లీష్కు సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేయాలనుకుంటున్నా. దీంతోపాటు ఈ రోజు నుంచి క్లాసెస్ అనేటువంటిది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా కాబట్టి తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు డౌట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మన యొక్క యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. డిఎస్సిలో లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళకే లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళకి ఉద్యోగం రావడం అనేటువంటిది తథ్యం. కాబట్టి ఆ ఉద్యోగం రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మీరు ఈ సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మీకు అందిస్తూ ఉంటాను. మనకు డిఎస్సి కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, గెజిటెడ్ ఆఫీసర్కి సంబంధించిన కొన్ని నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ ప్రకారము మనకైతే హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కూడా ఫిబ్రవరిలో రావాల్సినవి ఉండే, కానీ ఫిబ్రవరిలో రాకపోవడం ద్వారా జాబ్ క్యాలెండర్ను మీరు ఇంప్లిమెంట్ చేయడం లేదు అనే సాకు అనేటువంటిది ప్రతిపక్షాలకు దొరుకుతుంది. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ఆ నోటిఫికేషన్ను వేయడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, పోస్ట్ పోన్మెంట్ అనేటువంటిది వేయకపోవడం అనేటువంటిది మంచిది ఎగ్జామ్స్కు. ఎందుకంటే మొన్న గ్రూప్ టూ ఎగ్జామ్ ఏపీలో చూశారు, ఎంత మొత్తుకున్నా ఈ రేపే ఎగ్జామ్ అన్నప్పుడు ఈరోజు రాత్రి వరకు ధర్నాలు చేసినా కానీ అది పోస్ట్పోన్ చేయలేదు. సో ఏది ఏమైనా ప్రభుత్వం పైన ఒక నమ్మకం అనేటువంటిది ఇంతకుముందు మనం చూసాము, తెలంగాణలో టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఏ ఎగ్జామ్ అయినా పోస్ట్పోన్ చేయండి అనేటువంటిది చాలామంది అడిగినా కానీ ధర్నాలు చేసినా కానీ పోస్ట్పోన్ చేయకుండా అదే రకంగా ఎగ్జామ్ నిర్వహించడం అనేటువంటిది జరిగింది. సో ఆ రకమైనటువంటి ప్రిపరేషన్లో మీరు ఉండొద్దు, ఎందుకంటే పోస్ట్పోన్ అనేటువంటిది మీ జీవితంలోకి ఆలోచన అనేటువంటిది రావద్దు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మీకైతే హండ్రెడ్ పర్సెంట్ మీకు అందిస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. We want classes అనేటువంటిది కామెంట్ చేయండి, ఎందుకంటే మీ కామెంట్ని బట్టే క్లాసెస్ కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. Thanks for watching, all the best, bye, see you.